Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం ఒక కర్రీ నేర్చుకుందాం రాజ్మాతోటి. నాన్ స్టిక్ పాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసాను, జీలకర్ర వేసాను, ఒక స్పూన్ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఫ్రెష్గా ఉండి తీసుకొని వేసుకొని వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాం. వాటిని లైట్గా ఫ్రై చేద్దాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేద్దాం. మరీ హైలో పెట్టేస్తే అవి మాడిపోతాయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. చూడండి, సాల్ట్ వేస్తే చాలా బాగా ఏగుతాయండి, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. వేసి కొంచెం బాగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకుందాం. రాజ్మాతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నా ప్రోటీన్ కావాలంటే మనం ఇలాంటి ఐటమ్స్ తినాల్సిందే, వేరే చాయిస్ లేదు.
వెజిటేరియన్స్కి
ప్రోటీన్ హెవీగా ఉండేది తీసుకోవాలంటే ఇవి తీసుకోవాల్సిందే. అప్పుడప్పుడు కొన్ని బాగుంటాయి కర్రీస్. టమోటాలను అలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి చూడండి బాగా ఏగిపోయాయి కదా. బాగా వేగిన తర్వాత వీటిని కొంచెం సిమ్లో పెట్టేసి మనం ఆ టమోటాలను మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకుందాం. చూడండి అలా పేస్ట్ చేసేసుకున్నాను. దాన్ని ఇందులో వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఆ పచ్చి వాసన అంతా పోవాలండి. టమోటాల ప్యూరీ ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా, మనం ఫ్రై చేస్తే కొంచెం డార్క్ రెడ్ కలర్లో వచ్చేస్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుందండి అది బాగా వేగిందని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇది నార్మల్, ఇదేం పెద్ద టిప్ కాదు, మీకు ఐడియా ఉంటుంది. చూడండి అప్పుడే చేంజ్ అయిపోతూ వస్తుంది. అలా కొంచెం బాగా వేగిపోయాయి కదండి.
వేపుకుందాం.
చూడండి అలా వేగిన తర్వాత నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్లో అవి బాగా మగ్గిపోయినట్టు అవుతుంది కదా, సో అలా బాగా అయిపోతుంది. తర్వాత మనం రాజ్మాని రాత్రి నానబెట్టేసుకొని మార్నింగ్ కొంచెం ఎక్కువ విజిల్స్ రావాలండి రాజ్మా బాగా ఉడకాలంటే. అవి ఉడకబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇందులో మనము 2 స్పూన్స్ కారం వేసానండి. అది మీ కారానికి తగ్గట్టు, మీ కారం ఎలాంటి కారం ఉందో చూసుకొని వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా 1 స్పూను, ఇంకొక స్పూన్ వచ్చేసి rasam powder are sambar powder, మీ ఇష్టం అది వేసుకోండి. బాగా ఉడకపెట్టేసుకున్నాను కదా రాజ్మాని, ఆ వాటర్తో సహా వేసుకోవాలండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే వాటిని ఉడకపెట్టిన వాటర్ను పడేస్తారండి. అందులో చాలా విటమిన్స్ ఉంటాయి. మనం మంచిగా కడుక్కొని మంచినీళ్ళు వేసుకొని మళ్ళీ వాటిని బాగా ఉంచి కడిగి నానబెట్టేసుకున్నాం. సో అవి పడేయాల్సిన అవసరం లేదండి, ఆ వాటరే వేసుకుందాం ఇందులో. వీటన్నిటిని వేసాం కదా, ఒకవేళ మీకు ఏమైనా సరిపోలేదు అనుకుంటే టేస్ట్ చూడండి, లేదా కంప్లీట్ అయినాకైనా చూసుకోవచ్చు. చూడండి ఇలా ఒక 5 మినిట్స్ are 8 minutes ఉంచండి. చూడండి దగ్గరగా వచ్చేసింది కదా. ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి సాల్ట్, అలా కారం. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. అవసరమైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మా పిల్లలు ఇష్టపడరు, అందుకే నేను వేయలేదండి. నేను చపాతీలేకి వాడానండి, రైస్లేకి కూడా బాగుంటుంది. Thank you.